Hi friends, welcome to Farmer Junction YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. మా మేళ్లచెరువు గ్రామంలో ఈరోజు జూనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. శివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతలండి ఇవి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ గిత్తలండి. బసవ, సామ్రాట్, మొండి, జగమొండి వీరి జూనియర్ గిత్తలండి ఇవి. డ్రాలో మొదటి కాడి మొండి జగమొండి అండి. తొమ్మిదో కాడి సామ్రాట్ బసవ అండి. జూనియర్ విభాగంలో మంచి ప్రదర్శన కనపరిచే జతలండి ఇవి, కాంపిటీషన్ జతలు.